శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామాలు పదిహేనవ శ్లోకాన్ని ఇప్పుడు చదివి దాని అర్థాన్ని చెప్పబోతున్నాను. భక్తులందరూ జాగ్రత్తగా విని ఆనందం పొందండి. లక్ష్య రోమలతాధార తాసమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. లక్ష్య రోమల తాధార తాసమున్నేయ మధ్యమ అనగా ముందు నామమందు చెప్పినట్లు రోమాలనే తీగలను ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి నడుము కలది అమ్మ. స్తనభార దళన్మధ్య పట్టబంధవలిత్రయ, స్తన భారము చేత నడుము గతి తప్పకుండా ఉండుటకు అన్నట్లు శ్రీదేవి పొట్టపై ఏర్పడిన మడతలు బంగారు పట్టీల వలె బాసిల్లుతున్నవి. అవి నడుమునకు ఆధారములై నిలుచుచున్నవి అని ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే అమ్మ అందరికీ అమ్మే, జగన్మాత, శ్రీమాత, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాణి. ఈ సమస్త భూమండలమంతటికి, ఈ సమస్త లోకాలన్నిటికీ అమ్మ మహారాణి. ఈ మహారాణి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ ఈ విధంగా అమ్మ యొక్క స్తనములను అలాగే కటి ప్రాంతాన్ని వీటన్నిటినీ వర్ణించడం జరిగింది. దీనివల్ల ఏమైనా అపచారం కలగకూడదని లెంపలు వేసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ కాబట్టి అమ్మ సౌందర్యాన్ని వర్ణిస్తూ వర్ణిస్తున్న అందులో భాగంగా అమ్మ శరీర అవయవాలన్నింటినీ వర్ణించడం జరుగుతున్నది కనుక దీనివల్ల నాకేమైనా అపచారం కలిగినట్లయితే అమ్మని మన్నించమని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామాలను చదవటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. గ్రహ దోషాలు, గ్రహ పీడలు అన్నీ నశించిపోతాయి, పటాపంచలైపోతాయి. అగ్నిలో కాలిపోయినట్లు మన బాధలు, మన సమస్యలు అన్నీ తీరిపోతాయి. కనుక మీరందరూ కూడా లలితా సహస్రనామాలను ప్రత్యక్షంగా చదవండి. ఒకవేళ చదవలేకపోతే మీ ఇంటిలో వీడియో పెట్టుకొని లలితా సహస్రనామాలను వినండి. ఇలా చేయటం వల్ల మీకున్న సమస్యలు, మీకున్న బాధలు, మీకున్న గ్రహ దోషాలు, గ్రహ పీడలు, గోచార రీత్యా సంభవించిన పీడలు అన్నీ పోతాయి. వాస్తు దోషాలు పోతాయి. ప్రతి దోషము పోయి మీరు ఆనందంగా జీవించగలుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు, ఆలయాలు, ఏ ఆలయానికి నేను వెళ్ళి సందర్శించినా ఆ ఆలయాన్ని వీడియోల రూపంలో పెడుతున్నాను, చూడండి. ఆ ఆలయం గొప్పతనాన్ని, ఆ క్షేత్రంలో ఉండే దేవుని యొక్క మహిమను తెలుసుకొని మీరు కూడా మీ సమస్యలను పోగొట్టుకుంటారనే ఉద్దేశంతో నేను పెట్టడం జరుగుతుంది. కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. శ్రీ మాత్రే నమః.